హాయ్ ఎవ్రీవన్, ధనుర్మాసం సందర్భంగా మా ఊరిలోని వేణుగోపాల స్వామివారి దేవాలయంలో ఈరోజు మేము నవనీత సేవ చేశామండి. అదిగోండి, అక్కడ ఒక చిన్న బిందె ఏర్పాటు చేసాము. జస్ట్ స్మాల్ డెకరేషన్ అనమాట. మేము వెన్న తీస్తున్నాం కదా, అందుకని చిన్ని కృష్ణుడు వెన్న పట్టుకున్నట్టుగా జస్ట్ బొమ్మ వేశాను. అట్లా సింపుల్గా డెకరేషన్ చేసాము. ముందు రోజే పాలు తీసుకొచ్చేసి తోడు పెట్టామన్నమాట. తోడు పెట్టి ఆ బిందెలో పెరుగును వేసేసి బాగా కొంచెం వాటర్ పోసేసి మజ్జిగ చేసి బాగా వెన్న తీసామండి అందరం కలిసి. చక్కగా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేశారండి. ఎంత అదృష్టమో కదా, మన చేతులతో మనం వెన్నను తీసి స్వామివారికి సమర్పించడం అంటే నిజంగా అదొక అదృష్టమేమోనండి. మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసాము. మొత్తానికైతే మజ్జిగ చిలికి చిలికి మొత్తానికి వెన్నను తీసామండి. వెన్నను తీసి స్వామివారికి అదిగోండి సమర్పించాము. చాలా చాలా హ్యాపీయెస్ట్ విషయం అండి ఇదైతే. ఎందుకంటే మన చేతులతో మనం స్వామివారికి వెన్నని తీసి సమర్పించటం అంటే చాలా అదృష్టం కూడా. చాలా వచ్చిందండి. ఆ వెన్నని స్వామివారికి సమర్పించాము. మేమందరం కూడా ప్రసాదంగానే తీసుకొని వచ్చామన్నమాట. ఇది ఒక చిన్న వీడియో, అందరూ చూడండి. మా ఊర్లో జరిగిన ఒక కార్యక్రమం అన్నమాట. ఓకేనా? Thank you.
అమ్మా కృష్ణ నాయన
సారథివై నడిపిన
గోవింద.
విధులు నింట బిందులు భక్షించినాములే కృష్ణ, విధులు నింట బిందు
కళ్యాణ నిధయే నిధయే
శ్రీనివాసాయ మంగళం.
వెంకటేశాయ.
జై జై.